బయట కరకరలాడుతూ లోపల మసాలా స్పైసీగా ఉండే సమోసాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాంటి కరకరలాడే సమోసాలు టీతో కలిస్తే ఇక అమృతమేనండి. అలాంటి ఈ సమోసాలను వేడి వేడిగా కరకరలాడే సమోసాలు ఈరోజు మనం ఈ వీడియోలో చేయబోయే రెసిపీ. హోటల్కి వెళ్లకుండా నోరూరించే సమోసాలను అదే రుచితో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం ఎందుకు, let's get cooking. నేను మీ పద్దు. కావలసిన పదార్థాలు: మైదా రెండు వందల యాభై గ్రాములు, బంగాళాదుంపలు ఐదు వందల గ్రాములు, బీన్స్ వంద గ్రాములు, క్యారెట్ వంద గ్రాములు, పచ్చి బఠానీలు వంద గ్రాములు, అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయల పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, పుదీనా ఆకులు కొద్దిగా, కొత్తిమీర ఆకులు కొద్దిగా, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, వాము ఒక టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక table spoon, garam masala half table spoon, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, డాల్డా రెండు వందల యాభై గ్రాములు, నూనె సరిపడా. తయారీ విధానం: ముందుగా ఒక గిన్నెలోనికి మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండిని ఈ విధంగా రౌండ్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాము వేసుకోవాలి. అలాగే ఆ తర్వాత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా పిండిని కలపడం వలన ఉప్పు, వాము ఈ రెండు కూడా సమానంగా పిండి మొత్తంలో కలుస్తాయి. లేదంటే ఒక చోట ఎక్కువగా తక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో సరిపడా నీళ్లు పోసుకుని అందులోనే డాల్డాను కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి లాగానే కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, తరిగిన క్యారెట్ ముక్కలు, తరిగిన బీన్స్ వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తరువాత నానబెట్టి పెట్టుకున్నటువంటి బఠానీలను డెబ్బై శాతం ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్టును, అల్లం పేస్టును వేసుకోవాలి. అలాగే కారం, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, ఉప్పును కూడా వేసి బాగా కలుపుకొని ఆ తర్వాత ఉడికించుకున్న ఈ బంగాళాదుంపలను కొత్తిమీర తరుగును, పుదీనా తరుగును కూడా వేసి బాగా కలుపుకుని పది నిమిషాలు ఉంచి దించుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకుని బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
ఇందులో ఒక ఉండను తీసుకుని చపాతీలాగా చేసుకుని ఇలా మధ్యలోకి అంటే సమానంగా ఉండేలా చూసుకుని చాకుతో కట్ చేసుకోవాలి. ఇందులో ఒకదాన్ని తీసుకుని అంచులను నీళ్లతో తడిపి మడిచిపెట్టి అందులో కలిపి పెట్టుకున్నటువంటి బంగాళదుంపల కూరను కావలసినంత పెట్టి మళ్ళీ నీళ్లతో అంచులను తడిపి అంటించాలి. ఇంతేనండి, చాలా సులభం. ఇలా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మరో కడాయి తీసుకొని అందులో సరిపడిన ఆయిల్ వేసి వేడి చేయాలి. అయితే ఇక్కడ స్టీల్ కడాయి కంటే కూడా ఐరన్ కడాయి బాగుంటుంది. సమోసాలు బాగా వస్తాయి. స్టీల్ కడాయిలో అంటుకుపోవడం వలన ఈవెన్గా రావు, ఒకవైపు ఎక్కువ తక్కువగా ఫ్రై అవుతూ ఉంటాయి. అదే ఐరన్ కడాయి అయితే బెస్ట్. ఇంతేనండి, సమోసాలు రెడీ. వేడి వేడి సమోసాలు రుచి మాత్రం అద్రిపోద్ది, సూపర్ టేస్టీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దూస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.